Praise the lord. ప్రభు పేట మరుగ్దంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము Habakkuk రాసిన గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనము. వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వాడు అంటే ఇక్కడ సాతాను. సాతాను ఏం చేస్తూ ఉన్నాడంటే గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాక్కుంటున్నాడు. అలాగే ఉరులు ఒగ్గి చిక్కించుకొంచూ ఉన్నాడు, వలతో కూర్చుకొని సంతోషపడుతూ గంతులు వేయుచున్నాడు. చూడండి, మనందరికీ తెలుసు ఈ గాలం వేసి ఎలాగా మనుషులందరినీ గుచ్చి లాగుతూ ఉన్నాడు. మనకి చేపను చూస్తూ ఉంటాం కదా. చూడండి, చేప ఎక్కడ నివాసం చేస్తుంది? నీటిలో దాని యొక్క నివాసాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అది నదుల్లో అయినా, సముద్రాల్లో అయినా, చిన్న చిన్న కాలువల్లో అయినా సరే చేపలు ఉంటూ ఉంటాయి. చూడండి, చేపకు ఆహారం ఎక్కడుంటుంది? చేప యొక్క ఆహారం అంతా కూడాను ఆ నదిలో నీళ్ళల్లోనే చక్కగా దొరుకుతుంది. సమృద్ధి అయిన ఆహారము చేపకు నదుల్లో దొరుకుతుంది, సముద్రాల్లో దొరుకుతుంది, తను ఉండే ప్రదేశంలో దొరుకుతుంది. కానీ మనిషి వేసేటటువంటి ఒక ఎరను గుచ్చి మరి గాలం వేయగానే ఆ ఎర కోసం వచ్చేసేసి మనిషికి దొరికిపోతూ ఉంటుంది కదా, దొరికిపోతూ ఉంటుంది. అంటే తనకున్నటువంటి ఆ యొక్క సమృద్ధి అయినటువంటిదంతా విడిచిపెట్టేసేసుకొని ఏదో ఒక దాని కొరకు ఆశ పడిపోయి వచ్చి తన యొక్క ప్రాణం మీదకు తెచ్చుకుంటూ ఉంది. ఈరోజు మనుషులం కూడా అంతే. దేవుడు మనల్ని అందరినీ ఏర్పాటు చేసింది ఈ లోకంలో సత్క్రియలు చేస్తూ సంతోష సమాధానాలతోటి ప్రేమతోటి. మనందరికీ తెలుసు, గలతీయులకు రాసినటువంటి పత్రికలో ఎలాంటి ఫలాలను మనం ఫలించాలో తెలుసు. ఆ ఆత్మ ఫలాలను ఫలించుకుంటూ చక్కగా సంతోష సమాధానాలతోటి ఉండమని చెప్పి మనల్ని ఈ లోకంలోకి మనల్ని దేవుడు ఏర్పాటు చేస్తే మనుషులందరూ కూడాను ఏమైపోతూ ఉన్నారంటే, ఇదిగో ఆ ఎర కోసం ఎట్లా వస్తున్నారో అట్లా ఏదైతే దేవుడు వద్దన్నాడు, ఏదైతే పాపము అని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారో ఆ పాపము జోలికే మనం అందరం కూడా వెళ్ళిపోయి సాతానుకు చిక్కిపోతూ ఉన్నాము. చాలా జాగ్రత్తగా ఉండాలి, వాని గాలమునకు చిక్కిపోతున్నాం. ఈరోజు చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా సాతాను వేసినటువంటి గాలం ఏంటి? సాతాను ఒక ఫోన్ అనేటటువంటి గాలం వేసేసింది. చిన్న పిల్లల దగ్గర నుంచి కూడాను ఈరోజు ఆ యొక్క ఫోన్కి ఎంతగా బానిసలుగా మారిపోతూ ఉన్నారు మనం గ్రహించుకుంటే మన చుట్టుపక్కల మనకి ఈజీగా అర్థమవుతుంది. మన జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి. బైబిల్ గ్రంథము మనకు మన తాతల తరాల దగ్గర నుంచి కూడా మన చేతుల్లో బైబిల్ ఉంది. మరి ఈరోజు బైబిల్ని అంతగా పట్టుకొని అంతగా దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్న వారిని మనం ఎక్కడైనా చూస్తూ ఉన్నామా? లేదు. కానీ ఫోను 24 గంటలు కూడాను చూస్తున్న వారిలో ఈరోజు ప్రపంచం అంతా ముందుకు వెళ్తూ ఉంది. చాలా జాగ్రత్త. అది సాతాను వేసిన గాలం అన్న విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. ఇంకను చూడు, తన వలతో కూర్చుకుంటూ ఉన్నాడట. వలలు మనకి తెలుసు. పక్షులను పట్టుకోవడానికి పాతకాలంలో ఇక్కడ ఆ బోయేవాడు లేకుంటే పక్షిని పట్టేవాడు తన యొక్క బాణంతో చుట్టుపక్కల నుంచొని చాలాసేపు ఎదురు చూసి ఎదురు చూసి ఒక పక్షిని పట్టుకోవడానికి అతడు ఎంతగానో సమయాన్ని వెచ్చించేవాడు. అలాగే మనకి పాత నిబంధన కాలంలో కూడాను దేవుడు తన కొరకు తన యొక్క వాక్యాన్ని జనులకు తెలియపరచడానికి ఏర్పాటు చేసుకున్న ఒక్కొక్క భక్తుడిని కూడాను, ఒక్కొక్క భక్తుడిని పడవేయటానికి సాతాను కూడాను తన యొక్క బాణాలను వేసేదట. ఆ దినాల్లో కూడా ఒక్కొక్క బాణాన్ని ఉపయోగించేది. కొంతమంది భక్తులకు ధనం అనేటటువంటి, కొంతమంది భక్తులకి మాకు పేరు కావాలనేటటువంటి ఆ బాణము, కొంతమంది భక్తులకి స్త్రీ వ్యామోహాన్ని మనందరికీ తెలుసు. సంసోన్ గారు ఏ విధంగా స్త్రీ వ్యామోహంలో పడిపోయారు, సొలొమోన్ గారు ఆ విధంగానే పడిపోయారు. అలాగా ఒక్కొక్కరికి గెహాజీ ధనాపేక్షతోటి పడిపోయాడు. ఈ విధమైనటువంటి పేరు ప్రఖ్యాతుల కొరకు సౌలు పడిపోయాడు. ఇలాంటి బాణాలను వేసి భక్తులందరినీ కూడాను తన యొక్క వలలో వేసేసుకునేవాడు, బాణమునకు దొరికిపోయేటట్టు. అయితే చాలా ఆ విధంగా చేయటానికి సాతానికి ఎలా అయితే ఆ బోయేవాడు ఒక్కొక్క పక్షి కోసం ఎదురు చూస్తాడో, సాతాను కూడా ఒక్కొక్క భక్తుడిని ఒక్కొక్క భక్తుడిని దేవుడు తయారు చేసి భక్తులను పంపిస్తున్నప్పుడల్లా ఆ భక్తుల్ని ఏదో ఒక విధంగా పడవేస్తూ ఉండేవాడు అనమాట, ఒక్కొక్క బాణం వేసి. ఆ తర్వాత కాలాల్లో ఎలా అయితే ఆ యొక్క పక్షులను పట్టుకోవడానికి బోయవాడు ఏం చేస్తాడంటే వలలు వేసేసేవాడు ఆ తర్వాత కాలాల్లో. అప్పుడు చాలా పక్షులు వచ్చి పడతాయి కదా అని చెప్పేసి. అట్లానే ఈ యొక్క భక్తులను కూడాను పడవేయటానికి అనేక రకాలైనటువంటి వలలను సాతాను తయారు చేసేసి ఉంచేశాడు ఈ లోకంలో. ఆ తర్వాత కాలాల్లో ఇంకా ఇప్పుడున్నటువంటి తరంలో అయితే ఇదిగో ఇంకా పక్షులను పట్టుకోవడానికి వలల్లో కూడా కొన్ని తప్పించుకుంటా ఉన్నాయి ఈ పక్షులు. అందుకని చెప్పేసేసి వలలు కూడా కాకుండా ఆ పక్షులు తినే ఆహారంలోనే విషాన్ని కలిపి వెదజల్లుతూ ఉన్నాడనమాట. అప్పుడు అవి తిన్నవన్నీ కూడాను ఆ యొక్క బోయేవాడికి దొరికిపోతున్నాయి. అలాగే ఈ దినాల్లో కూడాను వాక్యము మనకు ఆత్మకు కావాల్సినటువంటి జీవాహారం అనే దేవుని యొక్క వాక్యాన్ని, సత్యవాక్యాన్ని కాకుండా దానిలో విషమైనటువంటిది అంటే అబద్ధపు వాక్యాలనన్నిటినీ కూడాను కలిపేసి సాతాను ఇదిగో ఏ సంఘంలోనూ ఎవరు కరెక్ట్గా సత్యవాక్యం తెలియపరుస్తున్నారో తెలుసుకునేటటువంటి జ్ఞానము జనులకు లేకుండా అందరినీ కూడాను ఒక రకమైనటువంటి పరిస్థితిలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నాడు. అందుకే మనం చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. తిమోతి గారికి రాస్తూ అపోస్తలుడైన పౌలు గారు ఆ దినాల్లోనే తిమోతి గారికి రాసిన రెండవ పత్రికలో చూడండి 4వ అధ్యాయంలో, దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు ఎదుటను ఆయన ప్రత్యక్షత తోడు ఆయన రాజ్యము తోడు నేను ఆనబట్టి చెప్పునదేమనగా, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతంతో ఉపదేశించుచు ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినియ్యక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడైతే వచ్చును అన్న విషయాన్ని తెలియపరుస్తున్నారు. ఇప్పుడు వచ్చినది అని మనం చదువుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, తిమోతి గారికి పౌలు గారు ఎంత చక్కగా జనులు హితబోధ అంటే అక్కడ కింద ఫుట్ నోట్లో తెలుగు బైబిల్లో రాయబడి ఉంది, ఆరోగ్యకరమైన బోధ సహించరు. సహించకుండా దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. అంటే వారు చేస్తున్న తప్పులను సమర్థించేటటువంటివి, సంఘంలో ఉన్నవారు చేస్తున్నటువంటి పనులను సమర్థించే బోధకులను వీళ్ళే తయారు చేసుకుంటారు. అంటే వీళ్ళే కూర్చొని ఇదిగో ఈ విధమైనవే చెప్పాలి, ఆ విధమైనవి చెప్పకూడదు అని చెప్పేసేసి వీరు తెలియపరుస్తారంట. అలాంటి బోధకులను వీరే పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. చూసారా, సత్యానికి ఎవ్వరూ కూడాను చెవి ఇవ్వట్లేదు. అసత్యమైనటువంటి వాక్యాన్ని ఇష్టపడుతున్నారు. వారి యొక్క చేసే తప్పులను ఎవరు హెచ్చరించకుండా మారు మనసు పొందండి అంటే మారు మనసు పొందటం అనేది పూర్తిగా మర్చిపోయి మేమేమి చేస్తే అదే కరెక్ట్ అని చెప్పాలి, మీరు కూడా బోధకులు కూడా మీరు కూడా అదే చెప్తేనే బాగుంటుందని చెప్పేసేసి ఈ విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రియల్లో సంఘాలు ఈ దినాల్లో వెళ్ళిపోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు మనము ఈ యొక్క సత్యమా అసత్యమా అని తెలుసుకోగలుగుతాము అంటే, ఇదిగో నువ్వు దేవుని శక్తిని ఆశ్రయించి ఆయన పాదాల చెంత కూర్చొని దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించితే దేవుడే మనకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. సత్యవాక్యం ఏంటో అసత్యవాక్యం ఏంటో మనకు స్పష్టంగా తెలియపరుస్తారు. అప్పుడు నువ్వు ఎక్కడ ఏ విధమైనటువంటి విషయాన్ని, ఇదిగో సత్య విషయమైనటువంటి అనుభవ జ్ఞానము మనకి ఎల్లప్పుడూ ఉండాలి. అందుకే చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఇదిగో మిమ్మల్ని సత్యమందు ప్రతిష్ఠ చేస్తూ ఉన్నాను. సత్యము దేవుని యొక్క వాక్యములో సత్యము, దేవుని యొక్క వాక్యమే సత్యమైనప్పుడు ఆ వాక్యాన్ని కలిపి చెప్తున్నటువంటి విషయాలను మనము చాలా జాగ్రత్తగా సున్నితముగా ఈ దినాల్లో గ్రహించి నిజమైనటువంటి సత్యవాక్యం వైపు మనం అందరము నిలబడగలగాలి. అందుకే ఇక్కడ పౌలు గారు క్లియర్గా చెప్తా ఉన్నారనమాట. ఇదిగో హితబోధను సహింపకుండా తమ కొరకు బోధకుల్ని పోగు చేసుకుని కల్పనా కథల వైపు తిరుగు కాలంలో జనులు ఉన్నారు. కాబట్టి మనం ఎలా ఉండాలి అంటే, ఇదిగో చూడండి, నువ్వు అన్ని విషయంలో మితముగా ఉండుము, శ్రమపడు, సువార్తికునిగా పనిచేయి, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. మనము అన్ని విషయాల్లో కూడా మితంగా ఉండాలి, శ్రమపడాలి, సువార్తకునుగా పనిచేయాలి. ప్రతి ఒక్కరము కూడాను సత్యవాక్యాన్ని బోధించే వారిలో మనమందరము ఉండాలి. అలాగే సత్యవాక్యాన్ని మనము దేవుని యొక్క జ్ఞానం ద్వారా పొందుకోవాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all.